కీసర మండల కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్లు నిరసన చేపట్టారు. పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్లు చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక రిజిస్ట్రేషన్ పద్ధతిని మార్చి స్లాట్ బుకింగ్ సిస్టమ్ ని ప్రవేశపెడుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 144 సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో పనిచేస్తున్న దాదాపు 30,000 మంది డాక్యుమెంట్ రైటర్లు రోడ్డున పడతామని, ఈ స్లాట్ బుకింగ్ పద్ధతిని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని కీసర సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద డాక్యుమెంట్ రైటర్లు ప్లకార్డులు పట్టుకొని కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డాక్యుమెంట్ రైటర్లు 30 సంవత్సరాల నుండి డాక్యుమెంట్లు చేసుకుంటూ బతుకుతున్నామని, మా పొట్ట కొట్టవద్దని లైసెన్స్ సిస్టమ్ ఏర్పాటు చేసి లైసెన్సులు ఇచ్చి డాక్యుమెంట్ చేయాలని ప్రభుత్వాన్ని విన్నవించుకున్నారు. లేనిచో డాక్యుమెంట్ రైటర్లు అందరూ గత ప్రభుత్వంలో చేసినట్టే మహాధర్నాకు దిగి మా హక్కులను మేము సాధించుకుంటామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. వాళ్ళ వినతులను సబ్ రిజిస్ట్రార్కి వినతి పత్రంలో పేర్కొన్నారు.
డాక్యుమెంట్ రైటర్స్ అసోసియేషన్ తరపు నుంచి మా విజ్ఞప్తి అటు రేవంత్ రెడ్డి గారికి, ఇటు పొంగులేటి శ్రీనివాస్ గారికి తెలియజేసేది ఏంటంటే, మాకు కానీ ఎటువంటి అన్యాయం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాము. స్లాట్ పద్ధతి మేము వద్దు అనడానికి కారణం ఏంటంటే నిరుద్యోగులు పెరుగుతారు అన్నది ఒకటే ఉద్దేశము. మేము మా స్వయం ఉపాధి కల్పించుకున్నాము, దాన్ని మీరు మా కడుపు కొట్టొద్దని మేము కోరుకుంటున్నాము. రోడ్డును పడకూడదని మా విజ్ఞప్తి. అంతే. అప్పుడు కేసీఆర్ మొదలుపెట్టిన కూడా మేము చాలా పెద్దగా ఉద్యమం చేశాము. ఈసారి కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏది జరిగినా కానీ మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. ఇది చిన్న దాంతోనే పోతే బాగుంటుందని మా ఉద్దేశము. కాదు, పెద్దదయ్యేంత వరకు మీరు చూస్తామంటే మేము కూడా రెడీగా ఉన్నాము.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.